Hi friends, welcome to wow tasty ruchulu. Today recipe mutton curry. మనం ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఈ కర్రీని ట్రై చేయండి ఒకసారి. మీరు ఎప్పుడైనా త్వరగా చేయాలనుకుంటే ఈ recipe ని ట్రై చేయండి, త్వరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, పీస్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వంటకం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ ప్లీజ్. ఈ recipe కి మనం ముందుగా రెండు టమాటాలు తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. అన్నీ కట్ చేసుకొని ఇలా పీసులు పీసులు చేసుకొని పెట్టుకోండి. నేనైతే కుక్కర్ వాడుతున్నాను, చాలా తొందరగా అయిపోతుందని. పిల్లలు కూడా చాలా, మనం ఈ కర్రీని కుక్కర్తో చేస్తున్నాము ఎందుకంటే ఆ ముక్క అనేది మంచిగా మెత్తగా ఉడుకుతుందని. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. 2 బిర్యానీ ఆకులు, బిర్యానీ పువ్వు, 2 లవంగాలు, 2 యాలకులు, ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేపుకోండి త్వరగా మాడకుండా. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా దీంట్లో వేసుకుందాము. లైట్గా కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము, త్వరగా మగ్గుతాయి. బాగా సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం వేపుకున్న తర్వాత కొంచెం మగ్గాయి చూడండి. టమోటా ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. 2 స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేపుకుందాం, పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాము, అడుగంటించకుండా వేపుకుందామండి. నేనైతే ఇక్కడ హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను, బాగా శుభ్రం చేసుకొని తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసుకున్నాము. ఈ మటన్ కూడా దాంట్లో వేసేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత మటన్ కూడా వేసేసి బాగా మంచిగా వేపుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత మటన్ వేసుకుందాము. మసాలా అంతా మటన్కి పట్టేటట్టు మంచిగా కలుపుకుందాము. చూడండి, ఇలా మసాలా అంతా ముక్కలకు పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇక్కడ కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ అంతా మటన్కి బాగా పడుతుంది. చూడండి, మంచిగా కలుపుకుందాము. అడుగంటించకుండా మంచిగా కలుపుకుందాము. అంతా నీట్గా కలుపుకున్న తర్వాత 2 స్పూన్స్ కారపొడి వేసుకుందాము. ఎవరి స్పైసీ తగ్గట్టు వాళ్ళు వేసుకుందాము. అట్లా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. ఈ వింటర్ సీజన్లో చపాతీలో కానీ రైస్లోకైనా సరే సూప్లా కూడా తాగొచ్చు. మా పిల్లలకి ఈ సూప్ అంటే చాలా బాగా ఇష్టం. వింటర్లో కూడా మనకు కూడా హాట్ హాట్గా మంచిగా ఉంటుంది, వేడివేడిగా తాగొచ్చు. మీడియం ఫ్లేమ్ మీద ఇలా చేస్తున్నాను నేను. బాగా అడుగంటించకుండా మంచిగా కలుపుకుందాము. ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా మంచిగా ముక్కలకు పట్టించేద్దాము. అడుగంటించకుండా మంచిగా కలిపేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే యమ్మీ యమ్మీ ఉంది అసలు. మంచిగా కలిపేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేద్దాము. ఆ ఫ్లేవర్ అనేది ఇంకా మంచిగా వస్తుంటుంది. కొత్తిమీర పుదీనా వేసేసుకుందాము. ఈ కొత్తిమీర పుదీనా వేయడం వల్లే ఇంకొంచెం ఫ్లేవర్ వచ్చి ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ చేస్తుంది మనకు కూడా. ఇక్కడైతే 1.5 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే గ్రేవీ కోసం మంచిగా కొంచెం ఏమైనా సూప్లా తాగాలనుకున్నా, ఏమైనా రైస్లో తినాలనుకున్నా కూడా కొంచెం గ్రేవీ ఉంటుందని కొంచెం వేస్తున్నాను. ఇంకా కుక్కర్ పెట్టేద్దాము. నేనైతే 10 విజిల్ రానిచ్చాను. ఈ 10 విజిల్స్కి మటన్ కూడా చాలా మెత్తగా మంచిగా వచ్చింది. ఈ 10 విజిల్స్ అయిపోయిన తర్వాత మటన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోద్ది. కాకపోతే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి, కొంచెం వాటరీగా ఉంటుంది కాబట్టి కొంచెం కుక్కర్ క్యాప్ తీసేసి నార్మల్గా ఉడికిద్దాము కొంచెం. దాంట్లో కొంచెం కొబ్బరి పౌడర్ వేసాను. కొబ్బరి పౌడర్ వేసాను, 1 స్పూన్ కొబ్బరి పౌడర్ వేసాను, కొత్తిమీర పుదీనా వేసాను. మంచిగా ఉడికిచ్చేసిన తర్వాత చూడండి సూప్ చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. చూడండి మటన్ ఎంత ఈజీగా అయిపోయిందో. యమ్మీ యమ్మీ ఉంది కదా, చూస్తుంటే తినాలని ఉంది కదా మీకు కూడా. చూడండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please comment.